రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పదోసారి ఇండియా పర్యటనకు వస్తున్నారు. ఇవాళ రేపు ఆయన ఢిల్లీలో పర్యటిస్తారు. ఇవాళ రాత్రి ప్రధాని మోదీతో ప్రైవేట్ డిన్నర్కు హాజరవుతారు. రేపు ఇరు దేశాల నేతల మధ్య పలు అంశాల్లో ఒప్పందాలు జరగనున్నాయి. అయితే వ్లాదిమిర్ పుతిన్ ఇండియాకు రావడం ఇది పదోసారి అవుతుంది. గతంలో ఆయన రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరాల్లో దేశాధ్యక్షుడి హోదాలో తొమ్మిది సార్లు భారత్లో టూర్ చేశారు. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభానికి కొన్ని నెలల ముందు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పుతిన్ చివరిసారి ఢిల్లీలో పర్యటించారు. ఆ తర్వాత ఆయన మన దేశానికి రావడం ఇదే తొలిసారి. రష్యా చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో భారత్పై అమెరికా అదనపు సుంకాలు అమలు చేస్తున్న వేళ ఈ పర్యటన ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. రష్యా ప్రభుత్వ వర్గాల ప్రకారం దేశాధ్యక్షత బాధ్యతలు చేపట్టిన తర్వాత పుతిన్ సుమారు డెబ్బై రెండు దేశాల్లో పర్యటించారు. దాని తర్వాత మన భారతదేశానికి వస్తున్న తరుణంలో ఇతనికి కావలసిన అవసరాల కోసం ప్రతి ఒక్కటి రష్యా నుంచి ఇండియాకి తీసుకుని వస్తారు. భారత్ పర్యటనలో ఏమీ లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కటి సర్వం సిద్ధమయ్యాయి. ఎంతలా అంటే ఆయన భారతదేశంలో ఉన్నంతసేపు తినే తిండి, తాగే నీరు అన్నింటినీ కూడా రష్యా నుంచే తీసుకుని వస్తారు. చివరకు ఇతను వాడే టాయిలెట్ని కూడా మాస్కో నుంచి అధికారులు మోసుకుని వస్తారు. ఇతను ఇండియా పర్యటనకు కొన్ని రోజుల ముందు నుంచే ఏర్పాట్లు అన్నీ జరిగిపోయాయి. వారి భద్రతా ఏర్పాట్లను ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్ చూస్తుంది. అధ్యక్షుడి రాక నెల రోజుల ముందే ఇతను వెళ్ళే హోటల్ని పరిశీలించి అక్కడ పుతిన్ రష్యా నుంచి సబ్బులు మరియు షాంపూలు, హ్యాండ్ వాష్లు, టూత్పేస్ట్ వంటి వాటిని రష్యా నుంచి తీసుకుని వచ్చి హోటల్లో సిద్ధం చేసేశారు. ప్రత్యేకంగా హోటల్లో టెలిఫోన్ బూతులను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆ హోటల్లో ఉన్న టాయిలెట్ను కూడా పుతిన్ యూజ్ చేయడు. ఆయన కోసం ప్రత్యేకంగా రష్యా నుంచి మొబైల్ టాయిలెట్లను తీసుకువచ్చి అమర్చారు. అంతేకాదు, పుతిన్ ప్రయాణించే కారులో ఉన్న న్యూక్లియర్ కమాండ్ బటన్ నాలుగు టైర్లు పంచర్ అయినా ప్రయాణించే సామర్థ్యం ఉన్న కారు. అంతేకాదు, ఆ కారులో ఆక్సిజన్ సరఫరా వ్యవస్థ, మినీ ఫ్రిడ్జ్ వంటివి ఉంటాయి. అంతేకాకుండా ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటివి అందుబాటులో ఉంటాయి. ఇతను వచ్చే విమానం కూడా ఎన్నో సౌకర్యాలతో నిండి ఉంటుంది. విమానంలో కాన్ఫరెన్స్ రూమ్, పడక గది, బార్, జిమ్, మెడికల్ రూమ్ కూడా ఉంటుంది. విమానం బంగారు పూతతో ఉండి లోపల భాగం చాలా అందంగా ఉంటుంది.
అది ఒకేసారి రెండు వందల యాభై రెండు మంది ప్రయాణించే అవకాశం కూడా కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఒకటి రెండు విమానాలు బ్యాకప్గా కూడా ఉంటాయి. విదేశాలలో ఏమైనా సమస్యలు ఏర్పడితే ఎక్స్ట్రాగా ఉండే ఇంకో విమానంలో తిరిగి వెళ్తారు. రష్యాలో తనతో ఉండే వాళ్ళు మాత్రమే అతని ప్రక్కన ఉంటారు. ఏ సమయానికి ఏమి అవసరం ఉంటుందో ముందుగా తెలుసుకుని వాటిని సిద్ధం చేస్తారు. ఆహారం మరియు ఫుడ్ లాంటివి రష్యా నుంచి వచ్చిన వారే సిద్ధం చేస్తారు. అయితే అంతేకాకుండా పుతిన్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను కూడా వేసుకుని ఉంటారు. ఈ మీటింగ్ సందర్భంగా పలు రక్షణ వాణిజ్య ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారతదేశంతో సంబంధాలు, సహకారాన్ని మరింత పెంపొందించుకోవడానికి రష్యా ఎదురు చూస్తుందని పుతిన్ ఇప్పటికే తెలిపాడు. ఇంధనం, పరిశ్రమలు, అంతరిక్షం తదితర రంగాల్లో అనేక ఉమ్మడి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. భారత్ నుంచి దిగుమతులు మరింత పెంచుకునే అంశంపైన కూడా చర్చలు జరపనున్నట్లు తెలిపారు. పుతిన్ రెండు రోజుల భారత్ పర్యటనలో పలు ద్వైపాక్షిక అంశాలపై ప్రధాని మోదీతో చర్చించనున్నారు. కేవలం దౌత్యపరమైన అంశాలకు మాత్రమే పరిమితం కాకుండా దశాబ్దాలుగా కొనసాగుతున్న ఇరు దేశాల ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేయడానికి దోహదపడనుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు దేశాల మధ్య అనేక రక్షణ, వాణిజ్య ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఓ సబ్మరైన్ లీజుకు సంబంధించిన ఒప్పందం కూడా సిద్ధం కావచ్చని పలు జాతీయ మీడియా నివేదికలు తెలిపాయి. దీని విలువ సుమారుగా రెండు బిలియన్ డాలర్లు ఉంటుందని తెలుస్తోంది. ఈ సబ్మెరైన్ కోసం దాదాపు పదేళ్లుగా చర్చలు జరుగుతున్నాయి. కానీ ధర విషయంలో ఇన్నాళ్ళు సయోధ్య కుదరలేదు. కనుక ఈ పర్యటన సమయంలో ఈ చర్చలు తుది దశకు చేరుకున్నట్లు సమాచారం. వచ్చే రెండేళ్లలో రష్యా దాన్ని భారత్కు అందించనున్నట్లు సమాచారం. భారత navy chief admiral Dinesh K Tripathi మాట్లాడుతూ త్వరలో ఒక అటాక్ సబ్మరైన్ మన భారత సేవల్లో చేరుతుందని, ఇప్పటికే నావికాదళంలో ఉన్న రెండు సబ్మరైన్ల కంటే ఇది పెద్దదని తెలిపారు. అంతకు మించి వివరాలేమీ చెప్పలేదు. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో కంటెంట్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Love you all.